Hi friends, ఈరోజు ఈ యొక్క వీడియోలో andhrapradesh టెట్ పరీక్షలకు సంబంధించి మనకి ఏవైతే సైకాలజీ బిట్స్ ఉన్నాయో అవి ముఖ్యమైన బిట్స్లో ఈరోజు live అయితే కనెక్ట్ చేయడం జరిగింది. సో ఆల్రెడీ ప్రీవియస్గా టూ పార్ట్స్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేసి ఉన్నాం. సో ఎవరైనా చూడకపోతే చూడండి, దాని లింక్స్ అనేవి వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈరోజు మన ముఖ్యమైన బిట్స్ అనేవి ఈ యొక్క వీడియోలో నేర్చుకుందాం. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, ఓకేనా? సో ఈ రోజు లైవ్లో మొదటి ప్రశ్న మనం చూసినట్లయితే కనుక నాలుగో ప్రశ్న, పిల్లలు బొమ్మలు గీయడం అదే విధముగా రాయడం వంటి సూక్ష్మ నైపుణ్యాలతో పాటు స్కిప్పింగ్, స్కేటింగ్ వంటి స్థూల నైపుణ్యాలను నేర్చుకునే దశ ఏది? శైశవ దశ లేదా పూర్వ బాల్య దశ లేదా ఉత్తర బాల్య దశ లేదా యవ్వన ఆరంభ దశ? The right answer is option is two, పూర్వ బాల్య దశ. ఈ యొక్క పూర్వ బాల్య దశలోనే పిల్లలు బొమ్మలు గీయడం, రాయడం వంటి సూక్ష్మ నైపుణ్యాలతో పాటు స్కిప్పింగ్, స్కేటింగ్ వంటి స్థూల నైపుణ్యాలు నేర్చుకుంటారు. ఏ దశలో? పూర్వ బాల్య దశలో. ఇక తదుపరి ప్రశ్న, శారీరక మానసిక పెరుగుదల నిలిచిపోయే దశ ఏది? శారీరక మానసిక పెరుగుదల నిలిచిపోయే దశ. సో లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. The right answer is option three is right answer. Option three is right answer, వయోజన దశ. అండ్ నెక్స్ట్ బిట్, పిల్లలకు వారి సాంఘిక మితి స్థితే కాకుండా ఇతరుల సాంఘిక మితి గురించిన అవగాహన ఏర్పడే దశ ఏది? The right answer is option four, ఉత్తర బాల్య దశ. తదుపరి ప్రశ్న, ఈ వికాస దశలో గీత తన శరీరంలో వస్తున్న మార్పుల వల్ల తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురవుతుంది. ఇది ఏ దశ? కౌమార దశ లేదా వయోజన దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ? The right answer is option one is right answer, కౌమార దశ. నెక్స్ట్ బిట్, వ్యక్తిలోని శారీరక ఆత్మప్రతిమ, మానసిక ఆత్మప్రతిమ పరిపక్వత చెందే దశ.
వ్యక్తిలోని శారీరక ఆత్మ ప్రతిమ, మానసిక ఆత్మ ప్రతిమ పరిపక్వత చెందే దశ. Option two is right answer, కౌమార దశ. కౌమార దశ. నెక్స్ట్ బిట్, తక్కువ సమయంలో శారీరకంగా ఎక్కువ మార్పులు సంభవించే దశ. తక్కువ సమయంలో శారీరకంగా ఎక్కువ మార్పులు సంభవించే దశ. Option three is right answer, యవ్వన ఆరంభ దశ. నెక్స్ట్ బిట్, శారీరక మార్పులు తీవ్రంగా సంభవించే దశ ఏది? Option one is right answer, కౌమార దశ. తదుపరి ప్రశ్న, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయండి. The right next bit, శిశువు పూర్తి వయోజనుడిలా కనిపించే దశ ఏది? శిశువు పూర్తి వయోజనుడిలా కనిపించే దశ ఏది? Option four is right answer, ఉత్తర బాల్య దశ. ఉత్తర బాల్య దశ. నెక్స్ట్ బిట్, శిశువు నామవాచకాలను నేర్చుకున్న తర్వాత క్రియాపదాలను నేర్చుకునే దశ. Option one is right answer, శైశవ దశ. మూడవ ప్రశ్న, శిశువు తన చుట్టూ ఉన్న పరిసరాలలోని మార్పుల పట్ల ఆకర్షితుడై ప్రతి విషయమును తెలుసుకోవాలనే కోరికతో అధికంగా ప్రశ్నలు వేస్తూ ఉండటం మనకు ఏ దశలో కనిపిస్తూ ఉంది? శిశువు తన చుట్టూ ఉన్న పరిసరాలలోని మార్పుల పట్ల ఆకర్షితుడై ప్రతి విషయమును తెలుసుకోవాలనే కోరికతో అధికంగా ప్రశ్నలు వేస్తూ ఉండటం మనకు ఏ దశలో కనిపిస్తుంది? పూర్వ బాల్య దశ. Option three is right answer. Next bit, శిశు ప్రవర్తన ఆధారంగా శిశు ప్రవర్తన ఆధారంగా భవిష్యత్తులో అతను సాంఘిక సర్దుబాటు కలిగి ఉంటాడా, కోపిష్టిగా మారతాడా అని తెలియజేసే దశ ఏది? చెప్పాలి. పూర్వ బాల్య దశ, లేదా శైశవ దశ, లేదంటే ఉత్తర బాల్య దశ, లేదంటే యవ్వన ఆరంభ దశ. Option two is right answer, శైశవ దశ. నెక్స్ట్ బిట్, ప్రజ్ఞా వికాసం తక్కువగా ఉన్న రమ్య తనకు ఆనందాన్ని కలిగించే విషయాలను మంచిదిగాను, కష్టాన్ని కలిగించే వాటిని తప్పుగాను భావిస్తూ ఉంది. నైతిక వికాసపరంగా రమ్య ఏ దశకు చెందుతుంది? Option three is right answer, శైశవ దశ. నెక్స్ట్ బిట్, వాట్సన్ ప్రకారం నవజాత శిశువులోని మూడు ప్రాథమిక ఉద్వేగాలు ఏవి? Option three is right answer, సంతోషం, భయం, కోపం. నెక్స్ట్ బిట్, శారీరక మానసిక వికాసాలు వేగంగా జరిగే దశలు వరుసగా ఏవి? Option two is right answer, శైశవ పూర్వ బాల్య దశలు. తదుపరి ప్రశ్న, శిశువు భాషా భాగాలను ఉపయోగించి ఆరు నుంచి ఎనిమిది పదాలు ఉన్న వాక్యాలు మాట్లాడే దశ. Option four is right answer, పూర్వ బాల్య దశ. నెక్స్ట్ బిట్, ఈ క్రింది ఏ దశలో రూపుదిద్దుకున్న మూర్తిమత్వం ఆధారంగానే జీవిత పర్యంతం వికాసం జరుగుతుంది? ఏ దశలో? Option one is right answer, శైశవ దశ. నెక్స్ట్ బిట్, ఒక వ్యక్తి తనని నిరంతరం బాధకి గురి చేసే విషయాల వలన కలిగిన ఒత్తిడిని అధిగమించే ప్రయత్నంలో తనకి సంతోషమును కలిగించే వేరే పనులలో నిమగ్నం కావడమును తన అలవాటుగా మార్చుకున్నాడు. అయితే ఆ వ్యక్తి దశ, అతనిలో జరిగిన అభ్యసనం మరియు ఆ విధానములు వరుసగా ఏమిటి? చూడండి, question zoom out zoom out చేస్తాను, ప్రతి ఒక్కరు కూడా ఒకసారి చూసి.
సో క్వశ్చన్ చూసారు కదా, ఒకసారి ఆప్షన్ కూడా చూడండి. The right answer is option one, ఉత్తర బాల్య దశ, యత్నదోష అభ్యసన పద్ధతి, ఉద్వేగ catharsis. Option one is right answer.